గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఉపాధి హామీ నుంచి ఆధార్ కార్డు దాకా చరిత్రాత్మకమైన ఎన్నో పథకాలు మన్మోహన్ హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. జాతీయ ఉపాధి హామీ పథకం ఆయన హయాంలోనే రు పురుడు పోసుకుంది. అలాగే విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, లోక్పాల్, లోకాయుక్త చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, ఆధార్ కార్డు వివిధ పథకాల్లో లబ్ధిదారులకు ప్రత్యక్ష ప్రత్యక్ష నగదు బదిలీ, డి డీబీటీ వంటి విధానాలను ఆయన సర్కారే మొదటిసారిగా అమలు చేసింది. మన్మోహన్ చూడటానికి ఎంతో సౌమ్యంగా కనిపించేవారు, కానీ ఆయన చేసే విమర్శలు మాత్రం చాలా వాడి వాడిగా ఉండేవి. ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించిన డిమానిటైజేషన్ అతిపెద్ద నిర్వహణ వైఫల్యమని ఆయన ఘాటుగా విమర్శించేవారు. అలాగే జీఎస్టీ విధానం ఎకనామీకి తగిలిన అతిపెద్ద దెబ్బ అని తప్పు పట్టేవారు. ఈ విధంగా ప్రధాని మన్మో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన సందర్భంగా ఈ విధంగా ఎన్నో చట్టాలను ఆయన తీ ఆయన హయాంలోనే ప్రధానిగా ఉన్నప్పుడే అమల్లోకి వచ్చినాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆధార్ కార్డు, ఉపాధి హామీ పథకం, అదేవిధంగా లోకాయుక్త, లోక్పాల్, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, ఈ విధంగా ఎన్నో పథకాలు ఆయన హయాంలోనే అమల్లోకి వచ్చినాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా తొంభై రెండు సంవత్సరాలు పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నిన్న ఆసుపత్రి అనారోగ్య కారణ కారణాలతో మరణించినట్టుగా చూసుకోవచ్చు. తెలంగాణ కళ సాకారం ప్రధానిగా మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర కళ సాకారమైంది. రెండు వేల తొమ్మిదిలో అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆమోదం మేరకు ప్రధాని మన్మోహన్ సర సర్కార్ పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ఆమోదించి దశాబ్దాల కాలను నెరవేర్చింది. ఈ విధంగా ప్రధాని మన్మోహన్ మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడింది అన్నట్టుగా చూసుకోవచ్చు. మన్మోహన్ సింగ్ అస్తమయం, వృద్ధాప్య వృద్ధాప్య సమస్యలతో తొంభై రెండవ ఏట కన్నుమూసిన మాజీ ప్రధాని ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుది శ్వాస. ఆర్థిక సంస్కరణలతో ఎకానమీ ఎకనామీ ఎకానమీని పరుగులు పెట్టించిన ఆర్థికవేత్త, దేశ ఆర్థిక చరిత్రనే మలుపు తిప్పిన నాయకుడు పివి హయాంలో ఫైనాన్స్ మినిస్టర్గా కీలక పాత్ర, రెండుసార్లు ప్రధానిగా బాధ్యతలు, ఏడు రోజులు సంతాప దినాలు, రాష్ట్రంలో నేడు సెలవు. మాజీ ప్రధాని మంత్రి, ప్రఖ్యాత ఆర్థికవేత్త, కాంగ్రెస్ సీనియర్ నేత మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఆయన వయస్సు తొంభై రెండు ఏండ్లు. మన్మోహన్ సింగ్ కొన్ని నెలలుగా వృద్ధాప్యం కారణంగా పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గురువారం రాత్రి ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న మన్మోహన్ సింగ్ గురువారం ఇంట్లో అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారు. రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషంల గంటల సమయంలో ఆయనను ఢిల్లీలోని ఎయిమ్స్కు తీసుకువచ్చారు. డాక్టర్ అన్ని ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం లేకపోయింది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఒకటి నిమిషంలో ఆయన తుదిశ్వాస విడిచారు అని ఎయిమ్స్ ఆసుపత్రి బులెటిన్లో వెల్లడించింది. మన్మో మన్మోహన్ సింగ్కు భార్య గురుచరణ్ సింగ్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఈ విధంగా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసిన ఆయన ఈ విధంగా అనారోగ్య సమస్యలతోటి తొంభై రెండు సంవత్సరాలు ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఈ విధంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఆయనకు ఒక ఆయనకు భార్య, అదేవిధంగా ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నట్టు చూడవచ్చు ఇక్కడ.
సినీ ఇండస్ట్రీకి మేము వ్యతిరేకం కాదు, సీఎంగా చట్టం అమలు చేయాల్సిన బాధ్యత నాపై ఉంది. టాలీవుడ్ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. సీఎం రేవంత్ శాలువా కప్పుతున్న సినీ హీరో నాగార్జున, పక్కన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దిల్ రాజు. విధంగా టాలీవుడ్ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. అసెంబ్లీలో చెప్పినట్లు బెనిఫిట్ షోలు, టికెట్ల రే రేట్ల టికెట్ రేట్ల పెంపు ఉండదు. ఈవెంట్లకు ముందస్తు అనుమతులు ఉండాల్సిందే. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే. సినీ సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీ, ఇండస్ట్రీ నుంచి కూడా ఒక కమిటీని వేసుకోవాలని సీఎం సూచన. పదిహేను రోజుల్లో సీఎంకు నివేదిక ఇస్తాం. F D C chairman Dil Raju. Sandhya theatre లాంటి ఘటనలు మళ్లీ జరగనివ్వం అల్లు అరవింద్. వరల్డ్ సినిమాకు హైదరాబాద్ క్యాపిటల్ కావాలి నాగార్జున. ఈ విధంగా అసెంబ్లీలో మాట్లాడిన సినీ పరిశ్రమ గురించి అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి గాను ఈ విధంగా సినీ పరిశ్రమ ముఖ్య ప్రముఖ హీరోలు అదేవిధంగా నిర్మాతలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఈ విధంగా కోరిన వివిధ అంశాలు చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నేను నాకు సినీ పరిశ్రమ మీద కోపం లేదు, కానీ బాధ్యతాయుతంగా నడిపించుకోవాలి. సెలబ్రే అభిమాను అభిమానుల్ని కంట్రోల్ చేసుకునే బాధ్యత సెలబ్రిటీలదే ఉంటుంది. వాళ్ళే చర్యలు తీసుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోలు నిర్వహించాం, అసెంబ్లీలో చెప్పిన దానికి కట్టుబడి ఉంటామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఈ విధంగా వివిధ అంశాలపై ఇక్కడ సినిమా పరిశ్రమకు చెందించి సంబంధించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా సినీ సినీ పరిశ్రమకు సంబంధించి ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తాం, మీరు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలి, దీని మీద విధి విధానాలను నిర్ణయించుకోవడానికి గాను అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. సినీ పరిశ్రమ తాము సినీ సినీ పరిశ్రమకు తాము వ్యతిరేకం కాదని, ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపు ఉండ ఉండదంటూ అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రిగా చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత తనపై ఉంటుందని, తన వ్యక్తిగత ఇష్ట ఇష్టాలతో దీనికి సంబంధం ఉండదని స్పష్టం చేశారు. సినిమా ఈవెంట్లకు ముందస్తు అనుమతులు ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. టాలీవుడ్కు గతంలో ఏ సాయం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలే చేశాయని, ఆ వారసత్వాన్ని తాము కొనసాగిస్తామని ఆయన తెలిపారు. గురువారం బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ బిల్డింగ్లో సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ పెద్దలు సమావేశమయ్యారు. గురువారం బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ బిల్డింగ్లో సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ పెద్దలు సమావేశమైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా బెనిఫిట్స్ వాళ్ళు టికెట్ల రేపు ఉండదన్నట్టుగా ఈ విధంగా సినీ పరిశ్రమకు కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పటి నుంచో సహాయం చేసుకో ఆదుకుంటూ అండగా ఉంటుంది, అదే వారసత్వాన్ని మేము కొనసాగిస్తాం, మాకు సినీ పరిశ్రమ వ్యతిరేకం కాదన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఎఫ్డీసీ చైర్పర్సన్ దిల్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ మీటింగ్లో deputy C M Bhatti Vikramarka, cinematography మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డీజీపీ జితేందర్, సినీ హీరో హీరోలు నాగార్జున, వెంకటేష్, డైరెక్టర్లు రాఘవేంద్రరావు, బోయపాటి శ్రీను, హరీష్ శంకర్, వంశీ పైడిపల్లి, త్రివిక్రమ్, నిర్మాత అల్లు అరవింద్, మురళీమోహన్, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
సినిమాల్లోకి కొత్త హీరోలంతా నా ముందు ఎదిగిన వాళ్ళే, ఎవరో ఒకరు నా పేరు మర్చిపోతే నేను ఫీల్ అవుతానా? నేను అలాంటి వాడిని కాదు. ఆ ప్రచారాన్ని ఖండించాల్సిన బాధ్యత సినీ ఇండస్ట్రీ ప్రముఖులపై ఉంది. అసెంబ్లీలో నేను చెప్పిన మాటకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. ఇకపై టికెట్ల రేటు రే రే టికెట్ ఇకపై టికెట్ రేట్ల పెంపు ఉండదు. బెనిఫిట్ షోలకు పర్మిషన్ కూడా ఇవ్వం. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడం. బౌన్సర్లపైన సీరియస్గా ఉంటాం. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే, సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా సినిమాల్లోని కొత్త హీరోలంతా నా ముందు ఎదిగిన వాళ్ళ ఎవరో ఒకరు నా పేరు మర్చిపోతే నేను ఫీల్ అవుతాను, అలాంటి నేను అలాంటి వాడిని కాదు. ఆ ప్రచారాన్ని ఖండించాల్సిన బాధ్యత ఇండస్ట్రీకి ఉంటుంది అన్నట్టుగా ఈ విధంగా ఎవరో తప్పుడు ప్రచారం చేస్తే మీరు ఆ విషయాన్ని ఎందుకు ఖండించారు? నా పేరు మర్చిపోయినంత మాత్రాన నేను కక్ష సాధింపు చర్యలు తీసుకునేవాడిని కాదు. నా ముందు కొత్త హీరోలంతా నా ముందు వచ్చిన వాళ్ళే అన్నట్టుగా చెప్పుకొస్తారు. నా ముందు ఎదిగిన వాళ్ళే అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తారు. ఈ విధంగా అల్లు అర్జున్ ఈ విధంగా బెన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా ఆయన పేరు ఆలస్యంగా గుర్తు చేసుకున్న సందర్భంగా ఈ విధంగా దీనికి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. పక్కా ఇండ్లు ఉన్న ఇందిరమ్మకు అప్లికేషన్ వెరిఫై చేసిన ముప్పై ఒకటి లక్షల దరఖాస్తుల్లో రెండు లక్షలకు పైగా ఇట్లాంటివే. ఒక్కో దరఖాస్తు వెరిఫికేషన్కు అరగంట, ఇంటింటికి వెళ్లి సర్వే చేస్తున్న సిబ్బంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షలకు పైగా అప్లికేషన్లు. సంక్రాంతి కల్లా సర్వే పూర్తి కష్టమే. ఈ విధంగా పక్కా ఇండ్లు ఉన్న ఇందిరమ్మ ఇండ్లకు అప్లికేషన్లు పెట్టుకున్నట్ట. ఈ విధంగా ముప్పై ఒకటి లక్షల దరఖాస్తుల్లో రెండు లక్షలకు పైగా ఇలాంటివే ఉన్నాయంట. ఈ విధంగా రెండు లక్షల పైగా కూడా ఇండ్లు ఉన్నా కూడా మళ్ళీ ప్రభుత్వ తరపున ఇండ్లను పొందిన వాళ్ళు కూడా మళ్ళీ ఇండ్ల కోసం అప్లై చేసుకున్నట్టుగా చూసుకోవచ్చు ఈ రెండు లక్షల వాళ్ళు. గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల రిలీజ్కు లైన్ క్లియర్. రిజర్వేషన్ల అంశంపై పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు. పరీక్షల నిర్వహణలో జోస్య జోక్యం చేసుకోలేం, పిటిషనర్లు చెప్పిన కారణాలు సరిగ్గా లేవు, ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం తీర్పు వెల్లడిస్తున్నామన్న ధర్మాసనం. ఈ విధంగా గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల రిలీజ్కు లైన్ క్లియర్. ఈ విధంగా ఏదైతే గ్రూప్ వన్ ఫలితాలను ఆపాలన్నట్టుగా జీవో ట్వంటీ నైన్కి సంబంధించి పిటిషన్ వేసిన సందర్భంగా బాధితులు ఈ విధంగా ఆ జీవోని కొట్టివేసినట్టుగా చూసుకోవచ్చు. దాన్ని కొట్టేసి పిటిషన్ కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు. హైకోర్టు ఈ విధంగా గ్రూప్ వన్ ఫలితాల విడుదలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా చూ ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇప్పుడు లైన్ క్లియర్ అయింది అన్నట్టుగా చూడవచ్చు. వరంగల్ కరీంనగర్ బీసీ వరంగల్ కరీంనగర్ జీసీసీలకు డెస్టినేషన్లు అందుబాటులో IT ఇండస్ట్రీకి అవసరమైన ఇంజనీరింగ్ కాలేజీలు. భార హైదరాబాద్తో పోలిస్తే భూముల రేట్లు తక్కువే. Telangana blue print for growth రిపోర్ట్లో నాస్కామ్ వెల్లడి. హైదరాబాద్ తర్వాత వరంగల్, కరీంనగర్ నగరాలు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు బీసీసీ జీసీసీకు డెస్టినేషన్లుగా మారనున్నాయని నాస్కామ్ తెలిపింది. జీసీసీల ఏర్పాటుకు అనుకూలంగా అభివృద్ధి చెందుతున్నాయని వివరించింది. వరంగల్, కరీంనగర్లోనూ IT ఇండస్ట్రీకి అవసరమైన ఇంజనీరింగ్ కాలేజీలు, మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయని తెలిపింది. ఈ రెండు నగరాలు హైదరాబాద్కు దగ్గరలో ఉండటం, సిటీతో పోలిస్తే ఇక్కడ భూముల రేట్లు తక్కువగా ఉన్నట్లు నాస్కామ్ పేర్కొన్నది. ఇదే అదేవిధంగా ప్రభుత్వ పాలసీలు అనుకూలంగా ఉన్నాయని తెలిపింది. ఇటీవల నాస్కామ్ జీసీసీ ప్లేబుక్ తెలంగాణ Telangana's blueprint for growth పేరిట రిలీజ్ చేసిన రిపోర్ట్లో ఈ విషయాలు వెల్లడించింది. ఈ విధంగా హైదరాబాద్తో పోలిస్తే భూముల రేట్లు తక్కువ, అక్కడ IT ఇండస్ట్రీలు నెలకొల్పి అక్కడ మనము IT ఇండస్ట్రీని నడిపించవచ్చు అన్నట్టుగా భావిస్తున్నట్టు చూసుకోవచ్చు. జీసీసీలకు డెస్టినేషన్లు ఉన్నాయంట. హైదరాబాద్ తర్వాత వరంగల్, కరీంనగర్ ఈ రెండు జిల్లాలు అనుకూలంగా ఉన్నాయన్నట్టుగా భావిస్తున్నట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ ఉన్నత విద్యా సంస్థలు కూడా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. IT ఇండస్ట్రీలో పనిచేయడానికి సంబంధించిన ఇంజనీరింగ్ కళాశాలలు కూడా ఎక్కువ మోతాదులో ఉన్నట్టు, అదేవిధంగా భూముల ధరలు తక్కువగా ఉన్నట్టు భావిస్తూ అక్కడ IT పరిశ్రమలు నెలకొల్పడానికి వాతావరణం అనుకూలంగా ఉంది, ప్రాంతం అనుకూలంగా ఉన్నట్టుగా భావిస్తున్నట్టు చూసుకోవచ్చు. కొత్తగా పదమూడు వేల కొలువులు, వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ, వీఆర్ఏ వీఆర్ఏలు తిరిగి గ్రామ పాలద పాలనాధికారులుగా నియామకం. కొత్తగా పదమూడు వేల కొలువులు, వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ, వీఆర్ఏలు తిరిగి గ్రామ పాలనాధికారులుగా నియామకం. ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ షురు. వారి రాకతో పాత శాఖల్లో ఏర్పడనున్న ఖాళీలు. ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్లలో ఖాళీలను నోటిఫై. కొత్త మండల కొత్త మండల కేంద్రాల్లోనూ స్టాఫ్ను శాంక్షన్ చేయనున్న ప్రభుత్వం. ఈ విధంగా వీఆర్ఏ, వీఆర్ఓలను తిరిగి వాళ్ళ పదవుల్లోకి తీసుకున్నట్టుగా ఇప్పటి వరకు వేరే ప వేరే వేరే పదవులో ఉండి పనిచేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ పదవి ఖాళీ, వీళ్ళు మళ్ళీ తిరిగి గ్రామాల్లోకి వస్తున్న సందర్భంగా ఇప్పుడు ఖాళీలు ఏర్పడనున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ ఖాళీలను కొత్తగా పదమూడు వేల కొలువులు, పదమూడు వేల ఉద్యోగాలను భర్తీ చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. నియోజకవర్గాల పునర్విభజనతో సౌత్ స్టేట్స్కు నష్టం, దీనిపై ఏఐసిసి దృష్టి పెట్టాలి సీఎం రేవంత్ రెడ్డి. దేశమంతా జనగణనతో పాటే కులగణన కూడా చేపట్టాలి. ఈ అంశంపై పోరాటాలు చేయాలి, కేంద్రానికి తీర్మానం చేసి పంపాలి. బెలగావి సిడబ్ల్యూసీ భేటీలో ప్రతిపాదన ఆమోదించిన కమిటీ. జనాభా ప్రాతిపదికన పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన చేపడితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టమని, జనాభా ఎక్కువగా ఉన్న ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ సీట్లు, దక్షిణాదిన తక్కువ సీట్లు పెరుగుతాయని సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి కూడా దీన్ని దీనివల్ల నష్టం జరిగే ప్రమాదం ఉందన్నారు. ఈ విధంగా జనగణనతో పాటు కులగణన కూడా చేపట్టాలి కేంద్ర ప్రభుత్వం. దీనికి తెలంగాణనే దేశానికి ఆదర్శంగా ఉంది. మేము కులగణన మొదలుపెట్టినాం, ఈ విధంగా పూర్తి చేసినాం అన్నట్టుగా సిడబ్ల్యూసి కాంగ్రెస్ అధిష్టానం సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడగా చూసుకోవచ్చు. పగలే చలి, రాష్ట్ర వ్యాప్తంగా పడిపోయిన ఉష్ణోగ్రతలు, రోజంతా వదలని ముసురు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు చలిమంటలు వేసుకున్న జనం, నేడు కూడా ఇదే పరిస్థితి ఉంటుందన్న ఐఎండీ. విధంగా వాతావరణం ఇక్కడ పగలు కూడా చలి, రోజంతా వర్షం, విధంగా ప మధ్యాహ్నమే చలిమంటలు వేసుకున్నారు జనం అన్నట్టుగా నేడు కూడా ఇదే వాతావరణం కొనసాగుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తుంది వాతావరణ శాఖ. బ్రహ్మపుత్రపై చైనా మాస్టర్ ప్లాన్, ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్ ఏర్పాటుకు ఆమోదం. భారత్ చైనా బార్డర్కు ముప్పై కిలోమీటర్ల దూరంలోనే నిర్మాణానికి ప్రతిపాదన. ప్రాజెక్టు పూర్తయితే భారత్కు నీటి సమస్యలు, అస్సాం అరు అరుణాచల్కు పొంచి ఉన్న ముప్పు.
త్రీ గోర్డెస్ డ్యామ్ కంటే మూడు రెట్లు పెద్దది. ఈ విధంగా మనకు ముప్పు ఏంటి? ఈ చైనా చైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే బ్రహ్మపుత్ర నది నీటి నది నీటి ప్రవాహాన్ని నియంత్రించే అధికారం చైనా కలిగి ఉంటుంది. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు తీవ్ర నీటి నీటి సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం. ఈ డ్యాం వల్ల రక్షణ పరంగానూ ఇండియాకు ముప్పు పొంచి ఉంది. ఈ డ్యాం భారత్ చైనా బార్డర్కు చాలా తక్కువ దూరంలోనే ఉంటుంది. యుద్ధ పరిస్థితులు తలెత్తిన సమయాల్లో ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువన ఉన్న ప్రాంతాలు మునిగిపోతాయి. ఈ విధంగా భారత్కు రావాల్సిన నీరును అడ్డుకునే ప్రయత్నం ఉంది. అదేవిధంగా ఈ డ్యామ్ నిర్మాణం వల్ల చైనా దేశం నిర్మించుకు నిర్మించుకుంటే ఈ విధంగా భారతదేశానికి ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా మనం చూడవచ్చు. ఈ విధంగా యుద్ధం సంభవించిన సందర్భాల్లో ఈ డ్యామ్ పూర్తిగా గేట్లు ఒకేసారి ఎత్తివేస్తే దిగువన ఉన్న భారతదేశ ప్రాంతాలన్నీ మునిగిపోయే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా భారతదేశానికి బ్రహ్మపుత్రపై చైనా మాస్టర్ డ్యామ్ ఏర్పాటు చేస్తే ఈ విధంగా భారతదేశానికి పెద్దగా ముప్పు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ముగ్గురి ముగ్గురి ఆత్మహత్యకు కారణమేంటి? కామారెడ్డిలో కలకలం సృష్టించిన ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, మరో వ్యక్తి సూసైడ్. చెరువులో నుంచి ఎస్ఐ డెడ్ బాడీ కూడా వెలికితీత. కీలకంగా మారిన పోస్టుమార్టం రిపోర్టులు, సెల్ ఫోన్ల డేటా. ఎస్ఐ సాయికుమార్, కానిస్టేబుల్ శృతి, నిఖిల్ ఫైల్. ఈ విధంగా వీరు ఎస్ఐ కానిస్టే ఎస్ఐ కూడా అందులో చెరువులోనే మరణించి దొరికినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ ముగ్గురి ఆత్మహత్యలకు గల కారణాలు ఏంటని విచారిస్తే ఇక్కడ పోస్టుమార్టం రిపోర్ట్లో కీలకంగా మారే అవకాశం ఉన్నట్టు, అదేవిధంగా మొబైల్ సెల్ ఫోన్ డేటా ఆధారంగా కూడా వివరాలు సేకరించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. విషయాలు ఇంకా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా మనం చూడొచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.